నా పేరు డాక్టర్ సిఎల్ వెంకట్రావు. షుగరు, మధుమేహ వ్యాధి, డయాబెటీస్ వచ్చిన ఐదు సంవత్సరాల్లో ఎంతో కొంత మేరకు నరాల బలహీనత వస్తుంది. ఆ నరాల బలహీనత డయాబెటీస్ వల్ల రావటాన్ని వైద్య పరిభాషలో diabetic neuropathy అంటారు. ఈ diabetic neuropathy ప్రభావం వల్ల శరీరంపై ఐదు వ్యవస్థలు ఇబ్బంది పడతాయి. మనకు తెలిసింది, ఎక్కువ మంది మాట్లాడేది, అందరికీ తెలిసింది, షుగర్ ఉన్న వాళ్ళకి నరాల బలహీనత వల్ల అరిచేతులు, అరికాళ్ళు మంటలు, తిమ్మెర్లు, కాళ్ళపై పుండ్లు ఏర్పడటం, పుండు మానకుండా ఉండటం, స్పర్శ కోల్పోవటం, ఇదొక ఇదే చాలామందికి తెలుసు. ఈ షుగర్ ఉన్న వాళ్ళకి నరాలపై ఉండే కొవ్వు పదార్థము అది ఒక రక్షణ కవచంలా ఉంటుంది. ఆ కొవ్వు పదార్థాన్ని మయలిన్ అంటారు. ఈ మైలిన్ ఏర్పడటంలో లోపం వల్ల కానీ, ఉన్న మైలిన్ కరిగిపోవటం వల్ల కానీ, రక్షణ కవచము దెబ్బతినటం వల్ల మనం కరెంటు వైరు పైన ఏ విధంగా అయితే ప్లాస్టిక్ లోపల రాగి వైరు ఉంటుంది, రాగి వైరు పైన ప్లాస్టిక్ కవచం ఉన్నట్టుగా ఈ రాగి వైరు నరం అయితే నరం పైన ప్లాస్టిక్ లాంటి కొవ్వు పదార్థం మైలిన్ ఉంటుంది. మనకి ప్లాస్టిక్ కవర్ పోతే లోపల ఉండే కాపర్ బయటకు వస్తే మనకు కరెంట్ షాక్ కొడుతుంది. ఇది కూడా అంతే. ఆ పైనుండే రక్షణ కవచము లాంటి మైలిన్ ఏర్పడటంలో లోపం వల్ల కానీ, కరిగిన వల్ల కానీ ఈ అరికాళ్ళు మంటలు, తిమ్మెర్లు, రకరకాల ప్రభావాలు చూపిస్తుంది. అందరికీ తెలిసింది ఇది ఒక్కటే, ఇంకా వేరే వేరే నరాల బలహీనత షుగర్ వల్ల తెలవదు. రెండవది, దీని ప్రభావము పురుషాంగము, స్త్రీ జననేంద్రియాలపై కూడా పడుతుంది. ఇది చాలామందికి తెలవదు. ఐదు సంవత్సరాలు దాటి షుగర్ ఉంటే అది పురుషాంగము యొక్క పనితీరు కొంచెం బలహీనంగా ఉంటుంది. పురుషాంగము గట్టిపడదు, మెత్తగా పండిన అరటి పండులాగాని తోటకూర కాళ్ళ ఉంటుంది. ఒకవేళ గట్టిపడినా స్త్రీ యోనిలో ప్రవేశపెట్టక ముందే కారిపోతుంది, వీర్యం కారిపోతుంది. అర నిమిషం ఒక నిమిషం కూడా వెళ్ళదు. అసలు యోనిలో పెట్టకముందే కారిపోతే ఇంకేం మిగులుతుంది? నిరాశ, నిస్పృహ.
కొంతమందికి వీర్యము మూత్రంలో వెళ్ళిపోతుంటుంది, కొంతమందికి రాత్రిపూటే లీక్ అయిపోతూ ఉంటుంది. ఈ రకంగా పురుషుడికి లైంగిక బలహీనత రావటము షుగర్ ఉండి ఐదు సంవత్సరాల తర్వాత సహజ సిద్ధం. దీనికి కారణం అరిచేతులు అరికాళ్ళు మంటలు రావటానికి ఏ విధంగా నరాల బలహీనతో ఇక్కడ కూడా పురుషాంగానికి సరఫరా చేసే నరాలపై ఉండే మైలిన్ అనే పదార్థ ప్రభావం వల్ల, దాని రక్షణ కవచంలో లోపం వల్ల, నరాల బలహీనత వల్ల అంగస్తంభనం జరగటము, జరగకపోవటము, లేదు మెత్తగా ఉండి వీర్యము శీఘ్రస్ఖలనం జరగటం జరుగుతూ ఉంటుంది. ఈ పురుషాంగానికి అంగస్తంభనం జరగటానికి, మరి రతిక్రియలలో బాగా చేయగలగటానికి కేవలం నరాలే కాకుండా పురుషాంగానికి రక్తము సరఫరా చేసే రక్తనాళాలు కూడా క్రియాశీలకం. ఆ రక్తనాళాలు లోపల కొవ్వు పేరుకుపోవటం కానీ, రక్తము గడ్డలు కట్టడం వల్ల కానీ, పురుషాంగానికి రక్తము సరఫరా చేసే రక్తనాళాలు కుచించుకుపోవటం వల్ల కానీ అంగము గట్టిపడదు, మగతనం తగ్గుతుంది. ఈ రక్తనాళాలలో వచ్చే సమస్యను, రక్తనాళాల్లో రక్త ప్రసరణ తగ్గే ప్రక్రియను వైద్య పరిభాషలో షుగర్ వల్ల వచ్చే రక్తనాళాల సరఫరా తగ్గే ప్రక్రియను diabetic వాస్క్యులోపతి అంటారు. నరాలపై నుండే మైలిన్ను ఆ కవచం దెబ్బకొట్టింది. ఇక్కడేమో పురుషాంగానికి రక్తనాళాల్లో రక్త సరఫరా తగ్గి కొవ్వు వల్ల కానీ, రక్తం గడ్డకట్టడం వల్ల కానీ, లేకపోతే కుచించుకుపోవటం వల్ల పురుషాంగము గట్టిపడదు. ఎవరికైతే బాణపొట్ట పురుషాంగం పనిచేయట్లేదో వాళ్ళకి హార్ట్ అటాక్ తప్పనిసరిగా వస్తుందని వైద్య పరిశోధనలు వెల్లడిస్తున్నాయి. ఇక రెండు అయిపోయిన తర్వాత మూడోది జీర్ణకోశం మీద కూడా దాని ప్రభావం ఉంటుంది. ఈ షుగర్ వల్ల నరాల బలహీనత ఉండటం వల్ల ఆకలి మందగిస్తుంది, వికారము, వాంతులు వచ్చినట్టుగా ఉండొచ్చు, జీర్ణరసాల ఉత్పత్తి తక్కువ ఉంటుంది, జీర్ణ ప్రక్రియ మందకొడిగా జరుగుతుంది. ఇంకా కీలకమైంది ఏంటంటే పెద్ద పేగుకు సరఫరా చేసే నరాల బలహీనత వల్ల మలబద్ధకం వస్తుంది. షుగర్ ఐదు పదేళ్ళు ఉన్న వాళ్ళకి మనం గమనిస్తే చాలామందికి మలబద్ధకం ఉంటుంది. ఆ మలబద్ధకానికి కారణం పెద్ద పేగుకు సరఫరా చేసే నరాల బలహీనత.
కానీ నాలుగోది, మూత్ర వ్యవస్థలో నరాలు మూత్రకోశము యూరినరీ బ్లాడర్ కూడా సరఫరా చేస్తాయి. అక్కడ నరాల బలహీనత ఉండటం వల్ల అక్కడుండే మైలిన్ అనే రక్షణ కవచం లోపాల వల్ల మూత్రకోశంలో ఉండే మూత్రం అంతా బయటికి రాదు. మూత్ర విసర్జన చేస్తే సగమే బయటకు వస్తుంది, సగం లోపల ఉంటుంది, మిగిలిపోతుంది. లేదు బట్టల్లో లీక్ అయిపోతూ ఉంటుంది, కారిపోవటం. ఈ సమస్యలు కూడా ఈ నరాల బలహీనత వల్ల వస్తుంది. ఐదవది మనకి బీపీలో మార్పులు. బీపీ తగ్గే గుణం ఉంటుంది. పడుకుని కూర్చున్నప్పుడు కళ్ళు తిరుగుతాయి. కొంతమందికి పడుకుని నిలబడగానే కళ్ళు తిరిగి కింద పడిపోతామా అన్నట్టు ఉంటుంది. భూమి భూమి తిరిగిపోతూ ఉంటుంది, కాళ్ళు కదిలిపోతూ ఉంటాయి. ఈ రక్తపోటులో మార్పులు ఈ షుగర్ దీర్ఘకాలికంగా ఉన్న వాళ్ళకి వస్తుంటాయి. షుగరు ఉండి నరాల బలహీనత వల్ల కొంతమందికి ఏమో చెమటలు ఎక్కువ పడతాయి, కొంతమందికి ఏమో అసలు చెమటే పట్టదు. అది శరీర తత్వాన్ని బట్టి జరుగుతూ ఉంటుంది. ఎవరైనా కూడా మంచం మీద నుంచి లేచి నడిచేటప్పుడు మంచం నుంచి లేవగానే ఒక అర నిమిషం కూర్చోండి. కూర్చున్న తర్వాత నిలబడండి ఓ నిమిషం, తర్వాత నిదానంగా ప్రయాణం చేయండి. ముఖ్యంగా ఈ జాగ్రత్తలు వృద్ధులు, బీపీ ఉన్నవాళ్ళు, గుండె జబ్బులు ఉన్నవాళ్ళు, షుగర్ ఉన్నవాళ్ళు తప్పనిసరిగా ఈ అంచెలంచెలుగా పడుకుని కూర్చోవటం, కూర్చున్న తర్వాత నిలబడటం, నిలబడిన తర్వాత నిదానంగా నడవటం అలవాటు చేసుకోండి. ఉన్న పళంగా లేచి నిలబడటానికి ప్రయత్నిస్తే కళ్ళు తిరిగితే మీరు కింద పడే అవకాశం కూడా ఉంది. కాళ్లకు రక్త ప్రసరణ తగ్గిందా లేదా తెలుసుకోవటానికి కలర్ డాప్లర్ అనే పరీక్ష చేయటము ద్వారా రక్త ప్రసరణ ఎలా ఉంది తెలుసుకోవచ్చు. అలాగే నరాలపైన ఉండే మైలిన్ పొర రక్షణ కవచం దెబ్బతిన్నదా అని తెలుసుకోవటానికి ఎన్సిఎస్ అని నర్వ్ కండక్షన్ స్టడీస్ అనే పరీక్ష చేస్తారు. ఈ సమస్యను నరాల డాక్టర్లు చూస్తారు. అరిచేతులు, అరికాళ్ళు మంటలు, నరాల బలహీనత ఉన్నప్పుడు న్యూరాలజిస్టులు, మెదడు నరాల డాక్టర్లు చూస్తుంటారు. ఎన్సిఎస్ అనే టెస్ట్ చేయాలి. పురుషాంగముకి రక్త సరఫరా ఏ మేరకు జరుగుతుంది అని చేయటం కోసం దానికి దానికి కూడా ప్రత్యేకమైన డాప్లర్ పరీక్ష ఉండి ఎంత రక్త సరఫరా జరుగుతుంది, అది వేలాడి ఉన్నప్పుడు ఎంత పోతుంది రక్తము, పురుషాంగం గట్టిపడినప్పుడు ఎంత రక్తం వెళ్తుంది అనేది కూడా అధ్యయనం చేయటానికి డాప్లర్ పరీక్ష అందుబాటులో ఉంది.
అరిచేతులు అరికాళ్ళు మంటలు తిమ్మిర్లు ఉన్నప్పుడు అందరూ కూడా Neurobion tablet, Neurobion four two B one B six B twelve ట్యాబ్లెట్లు ఇంజక్షన్ వాడుతుంటారు. మంచిదే, B one B six B twelve వాడటం మంచిదే, కానీ దాంతో పరిష్కారం అవ్వదు. అటువంటప్పుడు గాబాపెంటిన్ అనే ట్యాబ్లెట్లు కొంతమంది వాడతారు. గాబాపెంటిన్ కానీ మరొక tablet pregabalin N T seventy five by ten, P R E G A B O L I N seventy five by ten N T, ఇది వాడటం వల్ల సమర్థవంతంగా అరిచేతులు అరికాళ్ళు మంటలు తిమ్మెర్లను నివారించవచ్చు, నియంత్రించవచ్చు. షుగర్ ఉంటే ఆటోమేటిక్గా నరాల బలహీనత రావటం అనేది సహజ సిద్ధము. దాన్ని తొలి దశలోనే లక్షణాలు గుర్తించి తగు నివారణ చర్యలు, తగు పరీక్షలు చేయించుకోవటం మంచిది. దీని గురించి ఆందోళన చెందవలసిన అవసరం లేదు. పురుషాంగము పనితీరు మందకొడిగా ఉన్నా, మరి అది డీలా పడినా పురుషాంగం మళ్ళీ దాన్ని షుగర్ ఉన్న వాళ్లకు కూడా యథాతథముగా తేవటానికి ఆయుర్వేద మందులున్నాయి, అలోపతి మందులున్నాయి. వాటిని వినియోగించటము ద్వారా మళ్ళీ మీరు కోల్పోయిన ఆ యవ్వనాన్ని మళ్ళీ మిమ్మల్ని రతిక్రీడలో ఛాంపియన్గా చేయటానికి కొన్ని రకాల మందులు అందుబాటులో ఉన్నాయి. వాటిని వినియోగించటము ద్వారా మీరు స్వర్గలోక సుఖాలను పొందవచ్చు. ఆయుర్వేదంలో ఒక జెల్ ఉంటుంది, హిమ్ కోలిన్ అనే జెల్ హిమాలయ కంపెనీ వాళ్ళది. పురుషాంగంపై రాస్తే దానివల్ల పురుషాంగం గట్టిపడుతుంది. అలాగే ఆయుర్వేదంలో అశ్వగంధ ఉదయం ఒక ట్యాబ్లెట్టు, రాత్రి ఒక ట్యాబ్లెట్టు, దీంతోపాటు శిలాజిత్ ఉదయం ఒకటి రాత్రి ఒకటి వాడటం వల్ల వీటి వల్ల మీ మగతనం మళ్ళీ యథాతథ స్థితికి వస్తుంది. అలోపతిలోకి వస్తే పురుషాంగము గట్టిపడటం లేదు అనే వాళ్ళకి టాజిల్ టీఏజెడ్జెడ్ఎల్ఈ టెన్ మిల్లీగ్రామ్ అనే ట్యాబ్లెట్ రతి క్రీడలో పాల్గొనటానికి ఒక గంట ముందు ఇది వేసుకోవాలి. హిమ్కోలిన్ అనే క్రీము రతి క్రీడలో పాల్గొనడానికి అరగంట ముందు రాసుకోవాలి. ఈ టాజిల్ అనేది రెడ్డి ల్యాబ్ కంపెనీ వాళ్ళు తయారు చేస్తారు. దీనివల్ల ఎటువంటి అనర్థాలు ఉండవు. చాలామంది సొంత వైద్యం కింద వయాగ్రా ఇరవై ఐదు యాభై వంద మిల్లీగ్రాములు వాడేస్తుంటారు. అది చాలా ప్రమాదకరమైన మందు. దానివల్ల గుండెపోటు వచ్చి మరణించే అవకాశం ఉన్నది. ఎవరు కూడా వయాగ్రా కానీ సుహాగ్రా కానీ దాని లోపల ఉండే మందు పేరు సిల్డనాఫిల్ అనే మందు వాడద్దు. వాడితే మీరు చాలా ప్రమాదంలో చిక్కుకుని మరణానికి కూడా దారితీసే అవకాశం ఉన్నది. దాని బదులుగా ఇప్పుడు టాజిల్, టిఏజెడ్జెడ్ఎల్ఈ టెన్ మిల్లీగ్రామ్, దాంట్లో ఉండే రసాయనం పేరు టడలాఫిల్. టడలాఫిల్ చాలా సురక్షితమైనది, సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, ఎటువంటి అనర్థాలు రావు, మరణాలకు దారితీయదు. ఇక ఎవరికైతే ముందే అవుట్ అయిపోతుందో, శీఘ్రస్ఖలనం జరుగుతుందో దానికి కూడా ఒక ట్యాబ్లెట్ ఉంది. రాత్రిపూట డ్యూరాలాస్ట్, డియుఆర్ఏఎల్ఏఎస్టి, Duralast thirty milligram Sun Pharma company వాళ్ళు తయారు చేస్తారు. ఇది వాడటం వల్ల శీఘ్రస్ఖలనాన్ని నివారిస్తుంది. ఇవి వాడటం వల్ల అల్లోపతిలో టాజిల్ టెన్, డ్యూరాలాస్ట్ థర్టీ వాడి మీకున్న ఆ సమస్యను పరిష్కరించుకోవచ్చు. పాపం సిగ్గుపడుతుంటారు, షుగర్ వచ్చి డౌన్ అయిపోతే ఎవరికి చెప్పుకోవాలో తెలవదు, సిగ్గుపడుతుంటారు. భార్యని రెచ్చగొట్టి చేయలేకపోతే, ఆమెను తృప్తిపరచలేకపోతే తిడుతుంది, ఎందుకు అనవసరంగా నువ్వు వచ్చి నన్ను రెచ్చగొడతావు, నువ్వు పడుకోపో అని అంటుంది. అటువంటి సమస్యను అధిగమించడానికి భార్యాభర్తలిద్దరూ అన్యోన్యంగా రతిక్రీడలో పాల్గొని స్వర్గలోక సుఖాలు అనుభవించటానికి ఈ ఆయుర్వేద మందులు, అల్లోపతి మందులు మీ పాలిట దేవుడిచ్చిన వరంగా, ప్రకృతి ప్రసాదించిన వరంగా మనం భావించాలి.